హాయ్ అండి, ఈరోజు గుత్తి ఉల్లిపాయ చేస్తున్నానండి. వంకాయ గుత్తి వంకాయ చేసినట్లు గుత్తి ఉల్లిపాయ. కావలసినన్ని సన్నయి ఉల్లిపాయలు, కొద్దిగా చింతపండు, రెండు టమోటాలు, కొద్దిగా పల్లీలు, కొద్దిగా ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, కొన్ని ధనియాలు, ఒక వెల్లుల్లి, కొద్దిగా అల్లం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి పల్లీలు వేసుకోవాలి. సన్న మంటన ఏగనీయాలండి. ఈ సన్న మంటన కొద్దిసేపు ఏగనీయాలి, లేకపోతే పచ్చివాసన వస్తాయి. చూడు ఏగినాయండి. ఇప్పుడు ధనియాలు, ఎండుమిర్చి అందులోకి వేస్తే చిన్నగా ఏగుతాయండి. ఏగాయి. మిక్సీ జార్ తీసుకోవాలండి. ఎండుమిర్చి, పల్లీలు, ధనియాలు, అల్లము, తెల్లగడ్డ, కొబ్బరి, కొద్దిగా చింతపండు వేసి వాటర్ వేసుకొని మెత్తగా కొట్టేసుకోవాలండి మిక్సీకి. ఈ టమోటాలు కూడా సపరేటు మిక్సీకి కొట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు గడ్డగడ్డగా కొద్దిగా ఘాట్లు పెట్టుకోవాలండి, ఉప్పు కారం పట్టేదానికి.
అన్నీ కొద్ది కొద్దిగా సెంటర్లో మొత్తం ఘాట్లు పెట్టుకుంటే విడిపోతాయండి. మళ్ళా కడాయి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్, పోపు దినుసులు వేసాను. ఇప్పుడు ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఇవి కొద్దిగా మగ్గనిద్దామండి. ఈ మాత్రం మగ్గితే చాలు. ఇప్పుడు టమోటా మిక్సీకి కొట్టుకునే పేస్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, దీన్ని కాసేపు మగ్గనిస్తాం. వాటర్ అంతా బయటకు రావాలి. ఇలా మగ్గనియ్యాలి. ఇప్పుడు మసాలా పేస్ట్, ఇది పచ్చివాసన పోయిందాక మగ్గనిద్దాం. చాలా బాగుంటుందండి. అప్పుడు పెద్దోళ్ళ కాలంలో చేసుకుంటూ ఉన్నారండి ఇవి, పాతకాలం పద్ధతి. ఏ కూరగాయలు లేకపోయినా బాగుంటుంది, చేసుకోవచ్చు. సంగటి లేకైనా, అన్నం లేకైనా, చపాతీ లేకైనా. ఒక మూడు నిమిషాలు మగ్గనిద్దామండి. కలుపుకుంటూ ఉండాలి. ఇలా కాసేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు పట్టిందండి. చూడు ఈ విధంగా అన్ని ఉల్లిపాయలు కూడా కాసేపు ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చేసి ఇప్పుడు వాటర్ వేసుకుందాం. మీకు సరిపడమైన వేసుకోండి.
ముడత ఏరుగుతా అంత అర్జెంట్ వచ్చేదాకా ఉంటావా?
ఈ మాత్రం వాటర్ చాలండి. ఇది దగ్గర పడిందాక ఉడికించుకుందాం. చూడండి, రెడీ అయిపోయింది. ఈ విధంగా అంత ఉడికేస్తే అట్లా నూనె పైకి వస్తుంది. ఈ మాత్రం గ్రేవీ ఉండాలండి. సంగట్లేకైనా, అన్నం లేకైనా, చపాతీ లేకైనా, పూరీ లేకైనా చాలా బాగుంటుంది. త్వరగా అయిపోతుందండి. ఏ కూరగాయలు లేకపోయినా ఇది ఒక్కటుంటే చేసుకుని తింటే చాలండి. చూడండి, దగ్గర దగ్గరగా అయిపోవచ్చింది. ఇంకో కొద్దిసేపు ఉడకాల. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసి మరో మూడు నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, గుత్తి మసాలా కర్రీ చాలా రుచిగా ఉంటుంది. నూనె వంకాయ మాదిరిగానండి, ఇది వంకాయ కూర మాదిరినే చేసుకోవాలా, కమ్మగా ఉంటుంది. చూడండి ఉల్లిపాయ కర్రీ.